దేవా మిథునాలను ఒకే గదిలో ఉంచి ఒకే బెడ్ పైన పడుకోవాలి అంటూ పెద్ద కండిషనే పెట్టింది బేబమ్మ. ఆ మాటతో మిథునకి నోటి వెంట మాటే రాదు. ఇక దేవా అయితే నానమ్మ ఇదేంటి అన్నట్టు చూస్తాడనమాట. ఇదేంటి అని అడుగుతావేంటి, కొత్తగా భార్యాభర్తలు ఒక గదిలో ఉండక ఒక బెడ్ మీద పడుకోక ఇంకెక్కడ పడుకోవాలి? అవునే పిల్ల, నువ్వు రోజు ఎక్కడ పడుకుంటున్నావు అని అయితే అడగడంతో మిథున మౌనంగా అందరి వైపు చూస్తూ ఉంటుందన్నమాట. అయితే శారదమ్మని చూస్తుంది. శారదమ్మ ఉండి అత్తయ్య గారు అంటూ ఉంటే ఇక చాలే ఆపు, నువ్వు నసికి నసికి చెప్పేసరికి తెల్లారిపోతుందిలే, కానీ ఇప్పటి వరకు ఏమో నాకు తెలీదు, ఇప్పటి నుంచి ఒక లెక్క నేను మొత్తాన్ని మార్చేస్తున్నాను, మీ ఇద్దరు కలిసి ఒకే గదిలో ఉండాల్సిందే. అయినా నా కోరిక ఇందాకే చెప్పాను కదరా, మీ ఇద్దరు పిల్లా పాపలతో సంతోషంగా ఉంటే చూడాలనుందని, మరలా ఏంటి ఒక గదిలోకి వెళ్ళడానికి ఒక బెడ్ మీద పడుకోవడానికి ఇంతగా ఆలోచిస్తున్నారు అంటూ ఉంటే శారదమ్మ నవ్వుకుంటూ ఉంటుంది. సత్యమూర్తి వాళ్ళ అమ్మ మాటకి ఎదురు చెప్పలేక జరిగేటివన్నీ చూస్తూ తట్టుకోలేక మౌనంగా ఉంటాడనమాట. కానీ శారదమ్మకు మాత్రం పిచ్చ హ్యాపీ అయిపోయింది. గుళ్ళో పూజారమ్మ ఏమైతే చెప్పిందో అవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మిథున విషయంలో జరుగుతూ ఉండడంతో ఆమె ఆనందానికి హద్దులే ఉండవన్నమాట. కానీ బేబమ్మకి ఈ మిథున కూడా అంటే బేబీ అని చెప్తూ ఉంటే, నువ్వు ఉండవే పిల్ల, నీకేం తెలీదు, భర్తను కొంగు కట్టుకునే విధానం నీకు అస్సలు తెలీదు అన్నట్టు చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలతో దేవా తల కొట్టుకుంటాడు. ఏం చెయ్యాలరా బాబోయ్, ఇది పక్కన ఉంటే దీన్ని అసలు నేను భరించలేను, అటువంటిది మా ఇద్దరిని ఒక గదిలో వేసి ఒకే బెడ్ మీద పడుకోవాలంటున్నా ఏమైనా మాటలా ఇవి అన్నట్టు దేవా భయపడుతూ ఉంటాడనమాట. ఇక మిథున దేవాలిద్దరు కలిసి గదిలోకి అయితే వెళ్తారు. కానీ మిథున మాట్లాడుతూ ఉంటుంది, ఏంటి మౌనంగా అలాగే చూస్తున్నావు, లైట్లు ఆపేసావేంటి, ఏమైనా అని చాలా కావాలని కొంచెం ఆట పట్టించినట్టు మాట్లాడుతూ ఉంటే, నీకు ఎలా కనిపిస్తున్నాను నేను, గదిలోకైతే రప్పించారు కానీ ఆ తర్వాత ఏం జరగదమ్మా అంటూ మాట్లాడతాడు. ఆ విషయం నాకు కూడా తెలుసులే అన్నట్టు మిథున కావాలని రెచ్చగొట్టేలాగా దేవాతో మాట్లాడుతుందనమాట. అసలు ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడెప్పుడు ఈ గదిలోంచి బయటికి వెళ్ళిపోదామా అని నేను చూస్తూ ఉంటే నీ నస ఏంటి అంటూ ఉంటే, హలో మిస్టర్ భర్త గారు, నేనేమన్నా మీ బేబీకి చెప్పానా మా ఇద్దరిని ఒక గదిలో ఉంచండి, ఒకే బెడ్ మీద పడుకొని పెట్టండి అని? లేదు కదా, మరి ఎందుకు ఓ నా మీద కోపమైపోతున్నావు, మీ నాన్నమ్మతో చెప్పొచ్చు కదా నేను వెళ్ళను అని, ఇక్కడికొచ్చి నా మీద అరుస్తావు అంటూ కోపడుతుందనమాట. అప్పుడు దేవా ఇక కోపంగా విసురుకుంటూ వెళ్ళడంలో గాలి రావడం లేదు, ఏమీ రావడం లేదని షర్ట్ కూడా విప్పేస్తాడనమాట. ఇక వెళ్ళడంలో కాలు జారి మిథున మీదే పడిపోతూ ఉంటే మిథునే పట్టుకొని లేపుతుందనమాట. మిథున కళ్ళలో కళ్ళు పెట్టి దేవాన్ని చూస్తూ ఉంటే దేవా ఆటోమేటిక్గా తన ప్రపంచాన్ని మర్చిపోతాడు. ఇప్పుడు దాకా కోపడిందంతా కూడా మర్చిపోతాడనమాట. ఆ సీన్ కాస్త కిటికీలోంచి బేబమ్మ చూస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారా, దగ్గరవుతున్నారా లేదా అన్నట్టు ఈ పెద్దావిడ వాళ్ళని గమనిస్తూ చూస్తూ ఉంటుందన్నమాట.
అయితే వాళ్ళు ఒకరికొకరు కళ్ళలో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. కానీ ఈ పెద్దవాడికి ఏమనిపిస్తుందంటే తెల్లార్లు ఇలాగే చూసుకుంటారా ఏంటి వీళ్ళు, వీళ్ళిద్దరిని దగ్గర ఉంచితే అయినా సరే వీళ్ళిద్దరి మధ్యన ప్రేమ పుట్టి ఒకరికొకరు దగ్గర అవుతారు అనుకుంటే కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటున్నారు తప్పితే ఒక మాట లేదు, ఒక పలుకు లేదు, ఏం లేదు, ఏం పిల్లలబ్బా వీళ్ళిద్దరు అన్నట్టు. మరోవైపు సత్యమూర్తి, అమ్మ ఆరోగ్యం పాడైపోద్ది, ఇంత రాత్రి వరకు నువ్వు ఉండొద్దు, రామ్మ పడుకో అమ్మ అంటూ ఉంటే, ఏ ఉండ్రా, పిల్లల జీవితం సర్ది చేసేది లేకుండా సరి చేయాల్సింది పొయ్యి పడుకోమ్మ ఆరోగ్యం అమ్మ అంటూ ఉంటావు, నీ ఆకుకూరలు అలమలు తిని వీడిలా తయారయ్యాడు అన్నట్టు సత్యమూర్తి మీదకి వెళ్తుందన్నమాట. మొత్తం మీద బేబమ్మ ఇద్దరిని అంటే దేవాని మిథునని ఒక గదిలోకి ఒక బెడ్ మీదకైతే తీసుకుని రాగలిగింది. తర్వాత ఏం జరగబోతుందని కమింగ్ ఎపిసోడ్స్లో చెప్పుకుందాం.